సినిమాల్లో రౌడీలా మడ్డి ఏల్లాగౌడ్ రాంరెడ్డి పాత్ర పోషిస్తున్నారని సింగరేణి కార్మిక సంఘాల ఐక్యవేదిక నాయకులు రియాజ్ అహ్మద్, ఐ కృష్ణ ఆరోపించారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్ లో శుక్రవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ సింగరేణి కార్మికులు స్వప్నపై ఏఐటియుసి కేంద్ర కార్యదర్శి మడ్డి ఎల్లగౌడ్ దాడి చేసి బూతులు తిడుతూ దూషించినా పోలీసులు పట్టించుకోకుండా అరెస్టు చేయకుండా ఎందుకు చూస్తున్నారని ప్రశ్నించారు. సింగరేణిలో గుర్తింపు సంఘంగా గెలిచిన తర్వాత ఏఐటియుసి నాయకులు గుండాల్లా రౌడీల్లా వ్యవహరిస్తున్నారని ధ్వజమెత్తారు. రామగుండం సిపి మహిళలకు జరిగిన అన్యాయంపై స్పందించకుంటే తాము హెచ్ఆర్సీని ఆశ్రయిస్తామని తెలిపారు. పోలీస్ వ్యవస్థ రాజకీయ పార్టీలకు, ట్రేడ్ యూనియన్లకు కొమ్ము కాయకుండా నిజానిజాలు తెలుసుకొని మడ్డి ఎల్లాగౌడ్పై తక్షణ చర్యలకు ఉపక్రమించాలని డిమాండ్ చేశారు.
గుర్తింపు సంఘంగా గెలిచిన తర్వాత గుండాయిజం పెరిగింది, రౌడీజం పెరిగింది గోదావరిఖనిలో. సినిమాలో కదా రామిరెడ్డి కదా విలన్, ఆడవాళ్ళను చికెబట్టి చీరబట్టి గుంజినట్టు ఒక మహిళా కార్మికురాలని జీడీకే వన్ ఇంక్లైన్లో పనిచేస్తున్న స్వప్న పైన, దళిత మహిళారాలపై అంత దాడి చేస్తే పోలీసు వాళ్ళు ఎందుకు కళ్ళు మూసుకొని కూర్చున్నారు? ఏంటిది మీకు చెప్పండి. అదే డెబ్బై నాలుగు క్వార్టర్స్ కూలగొడతా ఉంటే కూలగొడతా ఉంటే అయ్యా మా క్వార్టర్ దండం పెడతా, ఇది కూలగొట్టకండి అని ఒక కార్మికుని కొడుకు చెప్తే సాయంత్రం వరకు హడావిడిగా చేసి పోలీస్ స్టేషన్ పంపి జైలుకు పంపించిండ్రే. మరి కళ్ళు లేవ్వా పోలీస్ డిపార్ట్మెంట్కు? ఎందుకు చేస్తలేవు చెప్పండి? అరెస్ట్ ఎందుకు చేస్తలేరు? మహిళ వచ్చి చెప్పుకునే అర్ధరాత్రి నాకు పద్నాలుగు ఆగస్టు రోజు చీకెబట్టిండు, లంజే అని తిట్టిండు, ఇష్టమైన తిట్టిండు అని చెప్పినా కూడా ఇంకేం కావాలి మీకు? విట్నెస్లు వస్తే చెంప మీదకెళ్ళి కొడతామంటారా పోలీసు వాళ్ళు? ఇదేనా మీరు చేసేది? న్యాయ పోరాటం చేస్తాం. సింగరేణిలో అటువంటి జరగద్దు. సింగరేణి మేనేజ్మెంట్ కావాలని మహిళలను బదనాం చేసి మహిళలను బదనాం చేసి ఉద్యోగాలు ఎక్కకుండా చేయడానికి ఇది కుట్రలో భాగమేనగా మేము భావిస్తున్నాం. మహిళ తప్పు చేసింది అనుకో, ఆమె తప్పు చేస్తే ఏ ఎవరైతే ఉన్నారో కదా వాళ్ళ కుటుంబ కుటుంబ సభ్యులు కంప్లైంట్ ఇచ్చారా పోలీస్ స్టేషన్కు? ఈడేంది పోలీసా, రామిరెడ్డి గుండానా? నా దగ్గరకు వచ్చిండ్రు అర్ధరాత్రి కొడితే చూసుకుంటా కూర్చుంటారా? రేపు చేసిన వాళ్ళు, హత్య చేసిన వాళ్ళు, గుండాయిజం చేసిన వాళ్ళు, మర్డర్ చేసిన వాళ్ళు చంపిన తర్వాత ఆ బాధితుల ఇంటి ముందు గుండాలాగా తిరిగినట్టు వీడు కూడా ఇక్కడ గుండాలాగా తిరుగుతూ ఉంటే కళ్ళు మూసుకున్నాయా సింగరేణి మేనేజ్మెంట్కు కానీ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ? ఇంకో విషయం చెప్తున్నా, సింగరేణి కోల్బెల్ట్ ఏరియాలో, సింగరేణి క్వార్టర్స్ ఏరియాలో సింగరేణి బాధ్యత. ఇవాళ ఆ స్వప్న సమస్య కాదు, ఎన్నో జరిగి నిన్నగాక మొన్న గోదావరిఖనిలో శ్రీరాంపూర్ రామకృష్ణాపూర్లో జరిగింది. ఒక మహిళను వేధిస్తూ ఉంటే కంపెనీ ఆఫీసర్లు చెంచాగాన్లాగా పనిచేస్తారు గుర్తింపు సంఘం వాళ్ళకు. గుర్తింపు సంఘం వచ్చి ఈమెను బీకే అంటే పీకేసుడు, ఆయన తీసే అంటే తీసేసుడు, మహిళా కార్మికుల మీదనే పడ్డారు.
పార్టీలు ఎవరు వచ్చినా ఎవరు వచ్చినా పార్టీలకు అతీతంగా, పార్టీలకు అనుకూలంగా ఉండకూడదు, ప్రజలకు అనుకూలంగా ఉండాల్సిన బాధ్యత ట్రేడ్ యూనియన్లకు, పోలీస్ డిపార్ట్మెంట్కి ఉంది. కానీ ఎవరో ఒకరు చెప్పంగానే దీన్ని మైనస్ చేయమని, ఇంకోటి చెప్పని ప్రెజర్ చేయంగానే ప్రెజర్కు లొంగి మీరు అన్యాయాన్ని, చట్టాన్ని కాల రాస్తే బాగుండదు. మాకున్నది, మేము ఇంకా పోగలం, అవసరమైతే హెచ్ఆర్సీకి పోతాం, చీఫ్ జస్టిస్కి కూడా కంప్లైంట్ ఇచ్చే రైట్స్ కూడా ఉన్నాయి. అంత దూరం పోకుండా మీరు ఇమ్మీడియట్లీ ఆయనను అరెస్ట్ చేయండి, ఇంకో మహిళల మీద జరగకుండా చేయండి. ఆయన చరిత్ర అక్కడ ఉన్న వాళ్ళ అందరు చెప్తారు, ఆ బస్తీలో గుండాన రోడ్డు మీద నిలబడి రండి, ఫోన్ చేసి రండి, మాట్లాడతలేరు.
కార్మికురాలైనటువంటి జనగామ స్వప్న సంఘటన జరిగి వారం రోజులు అవుతుంది. వారం రోజుల నుంచి కూడా ఏఐటీసీ స్థానిక నాయకత్వం కానీ కేంద్ర నాయకత్వం కానీ స్పందించకపోవడం అనేటువంటిది చాలా బాధాకరమైనటువంటి విషయం. ఒకవేళ కార్మికురాలు ఏదైనా తప్పు చేసినట్టయితే అంత అర్ధరాత్రి పిలిపించి మాట్లాడి లేదా ఏకపక్షంగా దౌర్జన్యం చేసేటువంటి పరిస్థితి ఇప్పటి వరకు ఎక్కడా దాపురించలే. ఏదైనా కార్మికుల మధ్య సమస్య, డిస్ప్యూట్, వివాదాస్పదం ఏదైనా ఉంటే ఇరుపక్షాలని రాజీపరిచేటువంటి ఒక మార్గాన్ని అనుసరించి పరిశీలన చేసి ఆ సమస్య పరిష్కారానికి చొరవ తీసుకోలే తప్ప ఇట్లా వ్యక్తిగతంగా చేయి తీసుకొని చేయి చేసుకొని దుర్భాషలాడి అనేక రకాలుగా ఇవాళ ఏదైతే ఆ యూనియన్ స్థానికంగా గుర్తింపుండి ఆ యూనియన్ కేంద్ర కమిటీ కార్యదర్శిగా ఉన్నటువంటి మడ్డి ఎల్లయ్య చేసినటువంటి నిర్వాకం పైన ఇవాళ గోదావరిఖని ప్రజలు, కార్మికులు, కార్మిక సంఘాలంతా కూడా తీవ్రమైనటువంటి ఒక అసంతృప్తిని ఏఐటీసీ పైన.
ఈ విలేకరుల సమావేశంలో సింగరేణి కార్మిక సంఘాల ఐక్య వేదిక నాయకులు రావు రమేష్, జైపాల్ సింగ్, రాజేందర్, మల్లేష్, ఈ నరేష్, రామచందర్, రవికుమార్, రాయపోసం చందర్రావు, శేఖర్, రవీందర్, పోచమల్లు, ప్రసాద్, రాయమల్లు తదితరులు పాల్గొన్నారు.